మాట్లాడే ముందు దయచేసి దయచేసి ఆగండి ప్లీజ్. రామన్న ఒక పది ఐదు నిమిషాలు మాట్లాడారు. ఇవాళ ఈ సభ అనేది సర్పంచ్లతో అన్నతో ఫోటో ఒకటి ఖచ్చితంగా వాళ్ళకు ఉంటుంది. దానికోసం అని మిగతా వాళ్ళందరూ కూడా పోటీపడి ఇబ్బంది పెట్టొద్దు. సర్పంచ్లు అందరూ ఎన్నికైన తర్వాత వారి కోరిక మేరకు ఈ సభ పెట్టుకున్నాం కాబట్టి మిగతా నాయకులందరూ కూడా ఇవాళ నేను చేతులేసి మీ అందరూ కూడా పాదాభివందనం చేసి రిక్వెస్ట్ చేస్తున్నా, రామన్నతో సర్పంచ్ ఫోటోకి మీరు దయచేసి అనుమతించాలి. కొద్ది మంది ముందు చేరికలు ఉంటాయి. ఆ చేరికలు రఘునాథ్పల్లి, అదేవిధంగా మా బచ్చన్నపేట ఒకటి రెండు జాయినింగ్స్ తప్ప అవి జాయినింగ్స్ అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళు సర్పంచ్లు అందరూ కూడా అన్న మాట్లాడిన తర్వాత ఇట్లా తీసుకొని వస్తాం. మిగతా వాళ్ళు వస్తే కూడా నిర్దాక్షిణ్యంగా పంపిస్తామని ముందు తెలియజేస్తూ రెండు నిమిషాలన్నా ఈ సభ మీరు మొన్న ఏర్పాటు చేసుకుందాం అని చెప్పేసి నాలుగు రోజుల కింద మిమ్మల్ని అడిగితే మీరు మాకు పర్మిషన్ ఇచ్చిండ్రు. ఒకవైపున సభ అది శాసన శాసనసభ జరుగుతూ ఉన్నది. శాసనసభలో మనందరి యొక్క గొంతు నొక్కుతుంటే తప్పనిసరి పరిస్థితుల్లో దాన్ని మనం బహిష్కరించడం జరిగింది. అయినా కూడా మన యొక్క ఆ సమస్యల మీద ఇప్పటికే మనం బయట మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాం. ఇంత దుర్మార్గమైన శాసనసభ ఎప్పుడు కూడా మనం చూడలేదు. కాబట్టి ఆ శాసనసభలో ఒకవైపు మీరు పోరాడుతూ ఇవాళ జ్వరంతో ఉన్నా కూడా మా జనగామ సర్పంచులందరినీ అభినంది అభినందించాలని చెప్పేసి వచ్చినందుకు ముందుగా జనగామ సర్పంచుల తరఫున, జనగామ నాయకులు కార్యకర్తల తరఫున మీకు నేను పాదాభివందనం తెలియజేస్తున్నాను. రెండే అంశాలు. ఇవాళ సర్పంచులు మామూలు విజయం సాధించలే. జనగామ జిల్లా జనగామ నియోజకవర్గానికి వచ్చే ముందు స్టేషన్ నియోజక స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అన్న కూడా నన్ను వీలైతే ఒక కొన్ని గ్రామాలు తిరగమని చెప్పేసి అన్నారు. ఇవాళ ఈ యొక్క సభ జరుగుతున్న స్థలం లింగాల ఘన్పూర్ మండలం. ఈ లింగాల ఘన్పూర్ మండలంలో ఇరవై ఒక్క గ్రామాలుంటే మేము ప్రచారానికి కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసి మమ్మల్ని అనుమతించలే. అయినా లింగాల ఘన్పూర్ లింగాల ఘన్పూర్ ఎనిమిది వందల మెజార్టీతో అద్భుతంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇరవై ఒక్క సర్పంచులుంటే పది సర్పంచ్ గెలడమే కాకుండా నేలపోగలకు సంబంధించిన ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా ఇవాళ అక్కడ గెలిచిండ్రు. అసిస్టెంట్ ప్రొఫెసర్కి రాజీనామా చేసి మా చెల్లె నేలపోగల నుంచి ఇక్కడికి వచ్చిండ్రు. అనేక మంది యువకులు, యువతులు, ఉన్నత విద్యావంతులు ఇలా టీఆర్ఎస్ పార్టీకి అండగా ఖచ్చితంగా కేసీఆర్ కి కేటీఆర్ కి అండగా ఉంటామని చెప్పేసి వచ్చిండ్రు. ఇరవై ఒక్క పోస్టులో ఇరవై ఒక్క సర్పంచ్లో పది సర్పంచ్లు గెలిచినాం. ఒక మన రెబల్ గెలిచి.